ఇక వెదర్ అప్డేట్ చూస్తే విశాఖపట్నం జిల్లాతో పాటు మిగతా ప్రాంతాల్లో అంటే ఏపీలో కూడా మొన్నటి వరకు విజయవాడ అయితే వర్షాలు భారీగా పడిన నేపథ్యం, ఈ నేపథ్యంలో రేపటి నుంచి కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తోంది. మనతో పాటు కేవీఎస్ శ్రీనివాస్ గారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, వెదర్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఫోర్కాస్ట్ ఏ విధంగా ఉంది సార్ ఈ 4 రోజులు?
ఈ రోజు వరకు చూస్తే ఉత్తరాంధ్ర మరియు దాని పై భాగంలో ఉన్నటువంటి 3.1 to 7.6 kilometre హైట్లో ఉపరితల ఆవర్తనాలు అయితే ఏర్పడడం జరిగింది. దాని ప్రభావం చేత రేపటి రోజుని west central Bay of Bengal and మరియు దానికి దగ్గరలో ఉన్నటువంటి north west Bay of Bengal ఈ ప్రాంతంలో ఒక కొత్తగా అల్పపీడన ప్రాంతం ఏర్పడొచ్చని మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. దీని ప్రభావం చేత నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్కి చూస్తే ఇటు ఉత్తరాంధ్రలోను అటు దక్షిణ కోస్తాలను కూడా పలు ప్రాంతాల్లో ఒక మోడరేట్ రైన్స్ అండ్ మరికొన్ని చోట్ల అంటే కొన్ని జిల్లాల్లో అయితే భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ముఖ్యంగా హెవీ టు వెరీ హెవీ అంటే భారీ టు అతి భారీ వర్షాలు వచ్చేటువంటి జిల్లాలైనటువంటి పలనాడు, ఏలూరు, ఎన్టీఆర్ ఈ 3 జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ కూడా మనం ఇవ్వడం జరిగింది. మరికొన్ని జిల్లాల్లో అంటే భారీ వర్షాలు వచ్చేటువంటి జిల్లాలు అల్లూరి సీతారామరాజు, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, ఈస్ట్ గోదావరి, కోనసీమ, కృష్ణా అండ్ గుంటూరు. ఆ తర్వాత నెక్స్ట్ వాటికి దగ్గర మా కోనసీమ, కాకినాడ వీటి దగ్గర ఉన్నటువంటి యానంలో కూడా 1-2 చోట్ల భారీ వర్షం కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం రేపటి వరకు. ఇది నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి స్ట్రాంగ్ మాన్సూన్ కండిషన్స్ కానీ లేకపోతే ఏర్పడిపోయేటువంటి అల్పపీడనం దృష్ట్యా కూడా మన తీరం బట్టి కూడా బలమైన ఎదురుగాలులు అయితే వీచే అవకాశం ఉంది. We are experiencing also. So ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర వరకు అయితే ఆ తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని మనం ప్రత్యేకించి చెప్తున్నాం. ఓకే, అలాగే లాస్ట్ 24 అవర్స్ వరకు చూస్తే మన కోస్తా అన్ని జిల్లాల్లో కూడా ఒక moderate rains, moderate rather heavy rain అంటాం, అవి చాలా చోట్ల రికార్డ్ అవ్వడం జరిగింది. అవి ముఖ్యంగా అత్యధికంగా అయితే ఏలూరు జిల్లాలో కైకలూరులో అది 6 సెంటీమీటర్స్, అలాగే వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి తణుకులో కూడా 6 సెంటీమీటర్స్, ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కోయిల్గూడెంలో 5 సెంటీమీటర్స్, అలాగే చాలా చోట్ల మోర్ దాన్ 1 సెంటీమీటర్ రికార్డ్ అయింది. అది ప్రస్తుతం అనుకున్నది.
సార్, పరివాహక ప్రాంతాల పరిస్థితి ఎలా ఉంది సార్? అంటే కృష్ణా పరివాహక ప్రాంతాలు కానీ గోదావరి పరివాహక ప్రాంతాలు కానీ పరిస్థితి ఎలా ఉంది? ఖమ్మం నుంచి మనకి ఏమైనా అలర్ట్స్ ఏమైనా ఉన్నాయా? మొన్నటి ప్రమాదం నేపథ్యంలో వరదలు ఏవైతే ఉన్నాయో అలాంటివి ఏమైనా ఫోర్కాస్ట్ ఏమైనా ఉందా?
అంటే ప్రస్తుతానికి అయితే ఇంకా మనం ఇది ఫ్లాష్ ఫ్లడ్ గురించి ఇంకా మనం ఇవ్వట్లేదు. రేపు అల్పపీడనం ఏర్పడిన తర్వాత ఫ్లాష్ ఫ్లడ్ రిస్క్ ఉన్నటువంటి ఏరియాస్ను ఐడెంటిఫై చేసి వాటికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే మట్టికి కొన్ని క్యాచ్మెంట్ ఏరియా రివర్ క్యాచ్మెంట్స్లో వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉండడం వల్ల స్లైట్లీ రివర్ ఇన్ఫ్లో కూడా ఇంక్రీజ్ అవుతుంది. తద్వారా దానివల్ల వచ్చేటువంటి రివర్ హైట్ పెరగడం కానీ ఇలాంటివన్నీ జరిగే ఛాన్స్ ఉన్నాయి. అంటే నెక్స్ట్ రేపటి ఏర్పడిన అల్పపీడనం ప్రభావం ఎలా ఉంటుందో పూర్తిగా సమీక్షించిన తర్వాత దాని గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలం.
సార్, పక్క తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ గోదావరి నదికి సంబంధించి అయితే కనుక 1వ నెంబర్ హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ఆ క్యాచ్మెంట్ ఏరియాస్లో భారీ వానలు పడుతున్నాయని ఉంది. సో మనకేమన్నా దాని ప్రభావం ఉంటుందా? దిగువ ప్రాంతాలకు వచ్చేసరికి మనకేమన్నా దానికి సంబంధించిన ప్రభావం?
జనరల్గా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కేంద్ర జలసంఘం ఉంది, వాళ్ళు ఇస్తుంటారు. అవి వాళ్ళ ద్వారా మనకి ఫ్లడ్ ఫోర్కాస్ట్ కానీ లేకపోతే రివర్ ఇన్ఫ్లో ఎంత వస్తుంది, ఎంత బయటకు వదులుతున్నారు, రివర్ హైట్స్ ఎంత వెళ్తున్నాయి అన్నది మనం వాళ్ళకి మన డేటా ఇస్తుంటాం. అలాగే అర్బన్ ఫ్లాష్ ఫ్లడ్స్ రిస్క్ ఏమాత్రం ఉందన్నది మన డిపార్ట్మెంట్ ద్వారా వస్తుంటాయి బులెటిన్స్.
ఇది మొత్తం మీద చూసుకుంటే కనుక కేంద్రం నుంచి ఉన్న ఆదేశాల ప్రకారం అయితే అక్కడి నుంచి దానికి సంబంధించిన ఫోర్కాస్ట్ వస్తుందని చెప్పి అక్కడ వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద చూసుకుంటే గోదావరి పరివాహక ప్రాంతాలు కావచ్చు, ఇటు కృష్ణా పరివాహక ప్రాంతాలు కావచ్చు, వీటన్నింటిలో కూడా వరదలు పెరిగే అవకాశాన్ని రేపు నుంచి డిసైడ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపు అల్పపీడనం ఏమాత్రం బలపడి వాయుగుండంగా మారినా లేకపోతే అక్కడి నుంచి తుఫాన్గా మారినా కానీ పరిస్థితులు వేరేగా ఉంటాయనేది వాతావరణ శాఖ చూచాయిగా హెచ్చరికలు జారీ చేస్తుంది. ప్రస్తుతానికైతే కనుక ఉత్తరాంధ్ర అలాగే కోస్తాంధ్ర ప్రాంతాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయని, ఈ నేపథ్యంలో అటు సముద్రంలో కూడా గాలులు ఎక్కువ వీచే అవకాశం నేపథ్యంలో వారందరూ అలర్ట్గా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ సూచిస్తున్నారు.